మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులను మీ అందరికీ శుభాభివందనాలు. దేవాతి దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన వారమంతా దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినము దయచేసినటువంటి దేవాతి దేవునికి మనమందరమును కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. మరి ఈ వారము క్రిస్మస్ తరువాతి మొట్టమొదటి ఆదివారము మరియు ఈ డిసెంబర్ సంవత్సరంలో ఈ డిసెంబర్ నెలలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి చివరి ఆదివారముగా మనము పరిగణిస్తూ ఉన్నాం. దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ గతించినటువంటి నెలన్నీ కూడా దేవుడు కాపాడి సంరక్షించి మన బ్రతుకులో ఈ క్రిస్మస్ పండుగను జరుపుకొని దేవుని బిడ్డలుగా ఆయన సన్నిధానములో ఆయన నామాన్ని ఘనపరిచి స్తుతించి ఆరాధించే వారిగా మనందరినీ సజీవుల లెక్కల్లో ఉంచి ఆయనను ఘనపరిచేవారిగా ప్రకటించేవారిగా ఉండడానికి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి మంచి తరుణాన్ని బట్టి, సమయాన్ని బట్టి మనమందరం కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. మీ అందరూ కూడా మరి ఈ క్రిస్మస్ పండుగను చాలా భక్తి శ్రద్ధలతో, సంతోషముతో మీ కుటుంబ సభ్యులతో బాగా జరిపించుకున్నారని నేను అనుకుంటూ ఉన్నాను. అలానే మరి దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ సంవత్సరం కూడా మనము మరి ట్రైబల్ క్యాంప్, ట్రైబల్ సేవకులను మనం వారికి క్రిస్మస్ చేసి వారందరికీ నూతన వస్త్రాలు ఇచ్చి దేవుని యొక్క ప్రేమను మనం వారికి తెలియచేస్తాము. అలానే ట్రైబల్ ప్రజల మధ్య మనము క్రిస్మస్ చేసి వారికి కూడా నూతన వస్త్రాలు ఇవన్నీ కూడా బహుకరించి వాక్య పరిచయం జరిగించి ఇవన్నీ భోజనాలు పెట్టి ఇవన్నీ చేయడం ద్వారా క్రిస్మస్ పండుగను కూడా మనము చక్కగా జరిగించాం. ఎన్ని కార్యక్రమాలు కూడా కేవలము మీ అందరి యొక్క ప్రార్థన, ఆర్థిక సహాయ సహకారాల వల్ల మాత్రమే జరుగుతూ ఉంది. దేవాతి దేవుడు మనలను తన కృపలో తన రాజ్య మహిమకు ఒక ప్రత్యేకమైనటువంటి సాధనముగా ఆయన నిన్ను, నన్ను, మనలను, మన Good Samaritan Army గ్రూప్ సభ్యులందరినీ కూడా వాడుకుంటూ ఉన్నాడు. మరి ఇదే స్ఫూర్తితో రాబోతున్నటువంటి సంవత్సరంలో కూడా మరిన్ని కార్యక్రమాలు దేవుని నామ మహిమార్థమై, అనేకుల రక్షణార్థమై మన కుటుంబాలు ఆశీర్వాదకరముగా ఉండేలాగున మరిన్ని కార్యక్రమాలు చేద్దాం.
అట్టి కృప దేవాతి దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఈ వారము క్రిస్మస్ తరువాతి మొట్టమొదటి ఆదివారంగా మనము పరిగణిస్తూ ఉన్నాం. ఈ ఆదివారమునకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన అంశములుగా పాత నిబంధన పాఠ్యభాగముగా ప్రవక్త అయినటువంటి యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి ఐదు వచనాలు పాత నిబంధన పాఠ్యభాగము, అలానే పత్రికా పాఠ్యభాగముగా అపోస్తులైన పౌలు హెబ్రీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి పదహారవ వచనం వరకు, అలానే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధులైన లూకా రాసినటువంటి సువార్త ఇరవై రెండవ అధ్యాయం మొదలుకొని ఇరవై రెండవ వచనం మొదలుకొని ముప్పై రెండవ వచనము వరకు ఉన్నటువంటి లేఖన అంశములు ఈ వారం మనకు పాఠ్యభాగములుగా ఇవ్వబడి ఉన్నవి. లేఖనములను ధ్యానం చేయడానికి ముందుగా పరిశుద్ధాత్మ దేవుని సహాయము నడిపింపు కోరుకుందాం. కృపయు కనికరము గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రులు నాయన. దేవా, నీ కృపను బట్టి దేవ మరి ఒక్కసారి నేను ఆయన నీ పాసన్నిధికి వచ్చి ఉన్నాం. దేవ, ఇంతవరకు మమ్మల్ని కాపాడిన దేవా నీకు వందనాలు. నీ వాక్యమును కొద్దిసేపు ధ్యానింపనై ఉంటుండగా నీ ఆత్మచేత నన్ను మమ్మల్ని నింపి నడిపించండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారముగా చేయమని మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ వారంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, ఆ క్రిస్మస్కు ముందు జకరియా ప్రవచనము, జకరియా దేవునికి స్తుతి, జకరియా దేవుని ఏ రీతిగా స్తుతించి దేవుని నామాన్ని ఘనపరిచాడో, ఇశ్రాయేలు ప్రజలకు రక్షణ ఏ రీతిగా కలగజేయబోతున్నాడో, జీవితకాలం అంతయు మరణం భయము అనేటువంటి దాస్యము కింద ఉండకుండా ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు మనల్ని రక్షించాడు, అంధకారంలోని విడిపించి పరిశుద్ధతలోనికి మనల్ని నడిపించాడు అనేటువంటి మాటను జకరియా దేవుని స్తుతించడం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ వారము మనము ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు జన్మించి ఆయన ధర్మశాస్త్ర ప్రకారము ఎనిమిదవ దినమున మరి మోషే ధర్మశాస్త్ర ప్రకారము చెల్లించవలసినటువంటి అర్పణలన్నీ కూడా అర్పించడానికి దేవాలయంలో తీసుకురావడం, ఆ దేవాలయం దగ్గర పరిశుద్ధాత్మ చేత నింపబడి చక్కని భయభక్తులు కలిగి ఉన్నటువంటి సుమయోను అనేటువంటి ఒక భక్తుడు ఇశ్రాయేలు ప్రజల యొక్క రక్షణ గురించి రక్షకుడైనటువంటి యేసు క్రీస్తును చూడకుండా అతడు చనిపోడు అనేటువంటి విషయాన్ని ఆత్మదేవుడు అతనికి తెలియచేయడం, అదే క్రమంలో రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఆ దేవాలయంలోనికి తీసుకురావడం, ఇవన్నీ కూడా జరగడం చూస్తూ ఉంటున్నప్పుడు దేవుని ప్రణాళికలో, దేవుని చిత్త ప్రకారము దేవుడు తన ప్రజల కొరకు చేసినటువంటి ఆ వాగ్దానాలు ఇవన్నీ కూడా నెరవేరడం మనం చూస్తూ ఉన్నాం. దేవుని కొరకు ఎదురు చూస్తున్నటువంటి ఆత్మదేవుడు ఏదైతే చెప్పాడో, నీవు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తుని చూడక మునుపు నీవు మరణమునందువని ఆత్మచేత సుమోయోనుకు దేవుడు తెలియచేసినటువంటి విషయాన్ని కూడా ఇక్కడ నెరవేరడం మనం చూస్తూ ఉన్నాం. దేవుని నామమునకు మహిమ కలుగును కాక. ప్రవక్త అయినటువంటి యెషయా భక్తుడు యేసుక్రీస్తు యొక్క జననము గురించి ప్రవచించినటువంటి ప్రవచనములు నెరవేరడం మనం చూస్తూ ఉన్నాం. అలానే జెకర్యా గురించి, అతని ఆరాధన గురించి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు సుమోయోనుతో మాట్లాడే మాటలు నెరవేర్పును కూడా మనము చూస్తూ ఉన్నాం. ఈ అధ్యాయంలో గొప్పదనం ఏమిటి? నీ రక్షణ నేను కన్నులారా చూచి ఉన్నాను నాథా, నీ సమాధానముతో నన్ను ఇప్పుడు నీ దాసుని పోనిచ్చుచూ ఉన్నావు అనేటువంటి పాటను ఆ సుమోయోను భక్తుడు పాడడం మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారులారా, ఏ విషయము కొరకైతే, దేని కొరకైతే మనము ఎదురు చూస్తూ నిరీక్షిస్తూ ఉన్నామో ఆ నిరీక్షణ మన కళ్ళ ముందు కనపడుతూ ఉంటున్నప్పుడు ఆ ఆనందము చెప్పనశక్యమైనటువంటిదిగా, వర్ణనాతీతమైనటువంటి సంతోషాన్ని కలిగి ఉంటాం. ప్రియమైన వాళ్ళారా, మన పూర్వీకులు లేక మన తల్లిదండ్రులు గల్ఫ్ కంట్రీస్ నుంచి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటున్నప్పుడు వారు వస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ వారిని ఎదుర్కోవడానికి మనము ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఉంటాం. ఎప్పుడు వస్తారా అని ఆసక్తితో ఎదురు చూస్తూ ఉంటాం. వారు వచ్చిన వెంటనే వారు కౌగులించుకొని ఆలింగనం చేసుకున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు ఆ యొక్క ఫీలింగ్స్ అనేవి ఎంతో మధురానుభూతిగా చాలా బాగా ఉంటాయి, చెప్పనశక్యమైనటువంటి సంతోషాన్ని కలగజేస్తూ ఉంటాయి. అలానే మరి సుమోయోను భక్తుడు కూడా యేసుక్రీస్తు యొక్క రక్షణను, రక్షకుడిని చూసి వెళ్ళిన తరువాత నువ్వు మరణిస్తావని పరిశుద్ధాత్మ దేవుడు చెప్పడం, అదే కార్యక్రమము మరి యేసుక్రీస్తు వారు అదే మందిరంలోనికి రావడం కూడా, షిలోహు మందిరంలో రావడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటున్నటువంటి విషయాన్ని బట్టి ఆ సుమోయోను ఎంతగానో దేవుణ్ణి స్తుతించినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ సుమోయోను ఏదైతే స్తుతించి దేవుణ్ణి ఘనపరిచాడో ఆ ఆరాధన అంతా కూడా ఈ హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయంలో నెరవేర్పును కూడా మనము చూస్తూ ఉన్నాం. ఆ నెరవేర్పు అయిపోయినటువంటి విషయాన్ని పౌలు భక్తుడు ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఇందుకే ఏమిటి ఈ సుమోయేలు ఆ పాట ఏమిటి మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అపో పరిశుద్ధుడైనటువంటి లూకా గారు రాసినటువంటి సువార్త రెండవ అధ్యాయములో ఈ ఇరవై ఒకటవ వచనం నుండి ముప్పై రెండవ వచనం వరకు ఉన్నటువంటి ఈ లేఖనములో ఉన్నటువంటి ముఖ్య అంశమును మనము పరిశీలన చేస్తూ ఉంటున్నప్పుడు, సున్నతి చేయవలసినటువంటి ఎనిమిదవ దినమున వచ్చినప్పుడు గర్భము గర్భమందు ఆయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడినటువంటి యేసు, ఇదంతా జరిగిపోయినటువంటి విషయం మనకు తెలుసు. అయితే ఇక్కడ మనం ఆలోచించవలసినది ఏంటంటే, యెరూషలేమునందు సుమోయోను మనుషుడును, అతడు నీతిమంతుడును భక్తి పరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడును, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడెను. ఎవరు బయలుపరచబడ్డారు? పరిశుద్ధాత్మ. క్రీస్తుకు పూర్వం ఉన్నాడా, క్రీస్తు తర్వాత ఉన్నాడా అని ఆలోచన చేస్తే ఇక్కడే అర్థమైపోతుంది. యేసుక్రీస్తు వారికి గర్భమును కూడా మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు పరిశుద్ధాత్మ నిన్ను కనుముకుంటుంది, నువ్వు గర్భవతి అవుతూ ఉంటాడు. అంటే త్రిత్వములో ఉన్నటువంటి ముగ్గురుని గురించి ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన కూడా ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడంటే సృష్టి ఆరంభంలోనే త్రియేక దేవుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అయితే పరిశుద్ధాత్మ దేవుని గురించి మనకి యేసుక్రీస్తు వారు యోహాను సువార్తలో ఈ పద్నాలుగవ అధ్యాయం మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అప్పుడు మనకు బాగా రివీల్ చేస్తాడు, ఏం చేస్తాడు మీకు అనేటువంటి విషయాన్ని. అది సందర్భం వచ్చినప్పుడు మీకు తన మరలా చెప్తాడు. ఆయన మనల్ని ఏం చేస్తూ ఉంటాడు? సర్వసత్యములు నడిపిస్తూ ఉంటాడు. ఏ విషయాలైతే యేసుక్రీస్తు వారు మనకు బోధించాడు ఏ విషయాలు మరలా మరలా రివీల్ చేస్తూ మనలను తొట్టిల్లకుండా నీడవలే మనల్ని వెంబడించేవాడుగా పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అనేటువంటి మాటను మనము జ్ఞాపకం చేసుకోవాలి. రకరకాల బోధలు అవన్నీ నేను కన్ చెప్పడానికి ఇష్టపడలేదు, కానీ వాక్యములో ఏదైతే ఉందో దానిని మనం ధ్యానం ధ్యానం చేద్దాం. మనము సరిగా వాక్యమును గైకుంటే అబద్ధ బోధల వైపు మన మనసు ఎంత మాత్రము కూడా ఉండదు. ఎందుకంటే సత్యవాక్యము నీ చేతిలో ఉన్నప్పుడు, నీ చెవిని పడ్డప్పుడు ఏది సరైనదో కాదో తెలుసుకోవాలంటే ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథమే మనకు ప్రామాణికం. కాబట్టి దీనిని మనము చాలా శ్రద్ధగా గైకొనాలి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రభువు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణం పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను. అతడు ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు ఆ శిశువును మందిరంలోనికి తీసుకుని వచ్చారనేటువంటి విషయాన్ని మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. అప్పుడు ఏం చేసేటట్టు అతడు తన చేతులతో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లనెను. ఈ పాటను మనము ప్రతి హోలీ వీక్, I mean ప్రతి కమ్యూనియన్ సందర్భంలో ఈ పాటను మనం పాడుతూ ఉంటాం. కమ్యూనియన్ అయిన తర్వాత నీ సమాధానము దాసునికి ఇప్పుడు నాదా దేవా. ఈ పాటను మనం పాడుతూ ఉంటాం, అన్యజనులకు నువ్వు వెలుగుగా ఉన్నావు అనేటువంటి పాట. ఇదే పాటను మన ఆంధ్ర క్రైస్తవ లూథరన్ సంఘాల్లో మరి మన పూర్వీకులు ఎంతో ఆలోచించి ఆత్మచేత నింపడిన వారే ఈ పాటను ఆరాధన క్రమంలో చేరడం చేర్చడం ఎంతో గొప్ప విషయం అనేటువంటి మాటను మీకు తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడు నీ సమాధానం చెప్పున నీ సమాధానంతో నీ దాసుని పోనిచుచూ ఉన్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకును వెలుగుగాను నీ ప్రజలను ఇశ్రాయేలులకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచినటువంటి నీ రక్షణ నేను కన్నులారా చూసి ఉన్నాను. ఆల్రెడీ ఏదైతే ప్రవచనాలు అయితే నెరవేర్పు ఉన్నాయో, యూదాదేశ బెత్లెహేమా, యూదా ప్రధానులు అల్పమైన ధనము కావు, ఇశ్రాయేలు ప్రజలను ఏలబోవాడు నీలో నుంచి వచ్చినటువంటి ప్రవచనం నెరవేరింది. ప్రవక్త అయినటువంటి యెషయా గ్రంథం ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అని పేరు అది పెట్టింది. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును అతనికి ఇమ్మానుయేలు పేరును పెడుతూ ఉంటానటువంటి మాట చూస్తూ ఉన్నాం. ఆమె ఒక కుమారుని కనును తన ప్రజల నుండి ఆయన తమ పాపముల నుండి తన ప్రజలను ఆయన వారిని విమోచించినటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఎప్పుడైతే ఈ సుమయోనుకు దేవాదేవుడు ఆత్మచేత తెలియజేశాడో సంతోషించేసి ఈ పాట పాడుతూ ఉంది. నీ రక్షణ నేను కనులారా చూసిస్తాను అంటే ఆల్రెడీ అన్నీ జరిగిపోయి ఇంకా ఆయన క్రూసిఫిక్షన్ ఒకటే జరగవలసి ఉంది. అంటే ఆయన పుట్టడం జరిగిపోయింది, దేవాలయంలో తీసుకురావడం జరిగిపోయింది. ఆయన ఇంకా ఎదిగి దేవుని యొక్క చిత్తాన్ని జరిగించడం చూస్తూ ఉన్నటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. ప్రియమైన వారులారా, ఈయన ఎవరు అంటే రక్షకుడు. నీ రక్షణ నేను కన్నులారా చూస్తున్నాను, ఇశ్రాయేలు రక్షణను నేను కన్నులారా చూస్తున్నటువంటి మాట చూస్తుంది. నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచినటువంటి నీ రక్షణ నేను కన్నులారా చూస్తూ ఉన్నాను. సకల ప్రజలందరి కొరకు యేసుక్రీస్తు వారు సమస్త మానవాళి కొరకు విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని అర్పించడానికి నీవు వచ్చావు అనేటువంటి మాట ఇక్కడ ఆల్రెడీ ఈ సుమయోను భక్తుడు చెప్పడం మనము చూస్తూ ఉన్నాం. మరి వచ్చే వారం పాటల్లో మిగిలినటువంటి కంటిన్యూషన్ అవుతూ ఉంటుంది ప్రియమైన వాళ్ళారా. కాబట్టి ఆయన వచ్చినటువంటి మెయిన్ థింగ్ ఏంటంటే, మెయిన్ ఉద్దేశం ఏమిటంటే టు గివ్ అస్ సాల్వేషన్, మనకు రక్షణ ఇవ్వడానికి. ఎలా వస్తుంది రక్షణ అంటే ఆయన సిలువలో మరణించవలసినటువంటి అవసరం ఉంది. క్రీస్తు తన రక్తమును కార్చవలసినటువంటి అవసరం ఉంది. క్రీస్తు రక్తములు ఎవరైతే కడుగుకుని శుద్ధులవుతారో వారు దేవుని యొక్క బిడ్డలు అవుతూ ఉంటారు. రెండవదిగా మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అపోస్తులైన పౌలు రోమా సంఘానికి రాస్తున్నటువంటి మాటలను చూస్తూ ఉన్నప్పుడు పదవ అధ్యాయములో అదేమని చెప్పుచున్నది, వాక్యము నీ ఎదుటను నీ నోటను ఉన్నది, నీవు బాహ్యముగాను అంతరంగముగాను ఒప్పుకోవాలి. యేసు క్రీస్తు ప్రభు అని నీ నోటితో నీవు ఒప్పుకున్న ఎడల నీవు రక్షణ పొందుతావు అంటాడు. అపోస్తులైనటువంటి పౌలుతో ఆ జైలు అధికారి, అయ్యలారా రక్షణ పొందడానికి నేనేం చేయాలనేటువంటి ప్రశ్న కూడా అక్కడ అడుగుతూ ఉంటున్నాడు. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతురు అనేటువంటి మాట వినుట విశ్వాసము ద్వారా నీకు ఇంకాను మరింత బలం పొందుతూ ఉంటుంది. క్రీస్తుని గురించినటువంటి విషయాలను తెలుసుకుంటూ ఉంటావు. యేసుక్రీస్తు వారిని ఈ లోకంలోనికి నీ కొరకు రక్షణ ఇవ్వడానికి వచ్చినటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. అపోస్తులైనటువంటి పౌలు హెబ్రీ సంఘానికి లేఖ రాస్తూ ఈ రక్షణను కొనసాగిస్తూ అక్కడ కొన్ని మాటలు ఆయన మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళ, హెబ్రీ పత్రికలో ఈ రెండవ అధ్యాయం మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆ రెండవ వచనం, హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, దేవుని కృప వలన ఆయన ప్రతి మనుష్యుని కొరకు మరణము. ఎవరి కొరకట? ప్రతి మనుష్యుని కొరకు, నీ కొరకు నా కొరకు మాత్రమే కాదు, మానవుడు అని అనిపించుకున్నటువంటి ప్రతి ఒక్కరి కొరకు, స్త్రీ లేదు పురుషుడు లేదు, అందరి కొరకు ఆయన రక్షణ ఇవ్వడానికైనా మరణించాడు అనేటువంటి మాటను దేవుని కృప వలన ఆయన ప్రతి మనుష్యుని కొరకును మరణము అనుభవించినట్లు దేవదూతల కంటే కొంచెము తక్కువ వారిగా చేయబడినటువంటి యేసు మరణం పొందినందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానుగా ఆయనను చూచిచూ ఉన్నాము. ఎవరి నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవరి నిమిత్తము సమస్తమును కలుగుచూ ఉన్నవో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చిచూ ఉండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. శ్రమల ద్వారా రక్షణ. యేసుక్రీస్తు శ్రమలు అనుభవించాడు, తన శరీరము దున్నబడింది, నలగొట్టబడ్డాడు, రక్తము కార్చాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ సుమోయను ఏదైతే స్తుతించాడో, ఇశ్రాయేలు ప్రజలందరూ ప్రజలందరి కొరకు నీవు కలుగజేసిన రక్షణను చూసి ఉన్నాను. ఈ రక్షణ ఎలాంటిదట? ప్రతి మనుష్యుని కొరకు, ఒక ఇశ్రాయేలు జనాంగమే కాదు, ఒక యూద జనాంగమే కాదు, సమస్త భూజనం మీద ఉన్నటువంటి ప్రతి మానవాళి కొరకు ఆయన మరణించాడు అనేటువంటి మాటను ఇక్కడ పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అపోస్తుల కార్యములు పది ముప్పై ఆరులో కూడా అదే అంటాడు కదా, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. అదే అపోస్తుల కార్యము నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఏ నామము లేదు యేసునామము తప్ప.
There is no other name, only Jesus. ఆయనే సత్యము జీవ మార్గమై ఉన్నాడు. యేసునామం తప్ప మరి ఒక నామము లేదు రక్షణ పొందడానికి. ఆకాశముకి పైన కానీ క్రింద కానీ ఇక ఏ నామము లేదు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తారు. అన్ని నామముల కంటే పైనామము యేసు నామము. ప్రతి వాడు కూడా ఆ నామమును బట్టి తప్ప మరి ఇంకే నామమును బట్టి కూడా రక్షణ పొందలేడు అనేటువంటి మాటను అపోస్తలుల కార్యముల గ్రంథములో పౌలు మాట్లాడాడు, పేతురు మాట్లాడాడు, అందరూ కూడా భక్తులు అందరూ శిష్యులందరూ మాట్లాడే విషయాలు మనము జ్ఞాపకం చేస్తున్నాం. ఇక్కడ కూడా పౌలు చాలా డీప్గా ప్రతి మనుష్యుని కొరకు మనం ఇది లెంటులో పాడుతూ ఉంటాం. నిందితుడై క్రీస్తు మరణముందునంతగా సిల్వనందునంతగా ఇంపొందుగా తగ్గించుకొని నొనరా వినరుడై. ఆయన ఎలా తగ్గించుకున్నాడంట? మరణం పొందినంతగా తను తను తగ్గించుకున్నాడు, సిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నాడు. ఎవరైనా ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠంగా చేసుకున్నటువంటి దేవాతి దేవుడు నిన్ను నన్ను రక్షించడానికి ఆయన దేవదూతల కంటే కొంచెం తక్కువనిగా చేయబడ్డాడు. మహిమా ప్రభావములతో ఆయన నిన్ను నన్ను కూడా నింపబోతూ ఉన్నాడు. కీర్తన గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆయన అంతగా తగ్గించుకుని నీకు నాకు రక్షణ ఇచ్చాడు. అందుకే ప్రతి మనుష్యుని కొరకు ఆయన మరణించాడు. ఈ అధ్యాయం అంతా చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు మనము చూస్తూ ఉంటూ, నీ నామమున నా సహోదరుని ఘనపరిచెదను, ప్రచురపరిచెదను, సమాజం మధ్య నీ కీర్తిని గానము చేస్తున్నాను. ఇరవై రెండవ కీర్తన ఇరవై రెండవ వచనం ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ రివీల్ చేస్తూ ఉంది. అపోస్తలుడైన పౌలు రాయడానికి, పౌలు జీవితానికి, దావీదు జీవితానికి కొన్ని వందల సంవత్సరాల గ్యాప్ ఉన్నప్పటికీ కూడా ఆత్మదేవుడు పౌలు గారికి దావీదు గారు రాసినటువంటి కీర్తనలు రివీల్ చేస్తూ ఉన్నాడు. This is the Holy Spirit activities. పరిశుద్ధాత్మ దేవుని కార్యములు అలా ఉంటూ ఉంటాయి, అన్నీ రివీల్ చేస్తూ ఉంటాడు. దేవుని నామమునకు మహిమ కలుగునగాక. స్తెఫను కూడా అతడు చనిపోవడానికి ముందు ఆయన చేసినటువంటి సుదీర్ఘమైనటువంటి గంభీరమైనటువంటి ప్రసంగములో మొత్తం చరిత్ర అంతా కూడా తీసుకుని చెప్పేశాడు. ఎర్ర సముద్రం మొదలుకొని ఆయన మరణించే స్థితి వరకు, యేసుక్రీస్తు జనన మరణ పునరుద్ధానం వరకు కూడా ఆయన చెప్పడం చూస్తూ ఉన్నాం. ఎలా తెలిసింది అంటే ఆత్మచేత నింపబడి ఉన్నటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నీవు నేను కూడా అలా ఆత్మచేత నింపబడుతూ ఉన్నప్పుడు దేవుని కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రగా మనం వాడడానికి అవకాశం ఉంది. ఇక్కడ అంటున్నటువంటి విషయం ఏమిటంటే, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారిని ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవితకాలమంతయు మరణ భయమైనటువంటి దాస్యము చేత లోబడినటువంటి వారందరినీ విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలువాడు ఆయను. అక్కడ జకర్యా ఏదైతే పలికాడో అదే మాటలు ఇక్కడ కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. లూకా సువార్త ఒకటి డెబ్బై ఐదు.
చాలా పెద్ద అధ్యాయం కదా. అక్కడ కూడా అక్కడ జకరియా మాటలు ఇక్కడ డీకోడ్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఎందుకు ఆయన అలా అవ్వాల్సి వచ్చిందంటే ప్రతి మనిషిని కొరకు మరణం అనుభవించడానికి, జీవితకాలం అంతయు కూడా మరణం ద్వారా నశింపచేయుటకు, మరణ భయమును దాస్యమునకు ఎవరైతే లోబడి ఉన్నారో వారందరిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసములలో పాలువాడు ఆయన. ఎందుకు యేసుక్రీస్తు వారు శరీరధారి వచ్చాడు అంటే రక్తమాంసంలో పాలువాడు అవ్వాలి, ఆయన మానవ శరీరం ఆకారం ఎత్తి చరణ మరణించాలి, తన పరిశుద్ధమైన రక్తమును కార్చాలి. కాబట్టి ఆయన ఈ రీతిగా వచ్చాడు. సర్వపాప పరిహారార్థం రక్త ప్రోక్షణ ఆవశ్యకం తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలి. ఎవరు పరిశుద్ధమైనటువంటి యేసుక్రీస్తు తప్ప ఇంకెవరి రక్తము మనకు మనల్ని విమోచించలేదు. కాబట్టి ఆయనే దేవుడే నరావతారిగా వచ్చాడు. ఏ ఒక్కడు కూడా పరిశుద్ధుడు కాదు కాబట్టి ఆయనే రావాల్సి వచ్చింది. ఎవ్వరూ లేరు ఆయనకు సాటినటువంటి వారు. అందుకే సమానులు ఎవరు ప్రభో, నీ సమానులు ఎవరు ప్రభో. ఎంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాము. స్తుతులకు పాత్రుడు, ఆరాధనకు యోగ్యుడు, మహిమాన్వితుడు, సింహాసనాసీనుడు, నిన్ను నన్ను విమోచించడానికి పరమును వీడి భూలోకానికి వచ్చి నీకు బదులుగా మరణించినటువంటి దేవాతి దేవుడిని నువ్వేమనుకుంటున్నావు? ఒక చులకనగా నువ్వు చూస్తున్నావేమో జ్ఞాపకం చేసుకో. ఆయన ఏదైనా చేయగలడు. ఆయన ఆజ్ఞ ఇస్తే సేనలు కమెంట్ ఆయన మాటకు లోబడుతూ ఉంటారు. సృష్టికర్త ఆయన. అలాంటి దేవుడు నీ కొరకు సిలువలో ఒదిగిపోయాడు, తగ్గించుకున్నాడు, నిన్ను విమోచించాడు. నీకు బదులుగా ఆయన ప్రాణాన్ని పెట్టినటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాను. This is the love of God. అందుకే అంటూ ఉన్నాడు. ఆయన ఏం చేసిండట? ఎలయనగా ఆయన దేవదూతల స్వభావం ఎంత మాత్రము కూడా ధరించుకొనక అబ్రహాము సంతానమును సంతాన స్వభావం ధరించుకొని ఉన్నాడు. కావున ప్రజల పాపమునకు పరిహారము కలుగు చేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకము గల ప్రధాన యాజకుడు నిమిత్తము అన్ని విషయంలోనూ ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. తాను శోధింపబడి శ్రమ పొందెను గనక శోధింపబడిన వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఆయన ఏమయ్యాడు? శోధింపబడ్డాడు, శ్రమ పొందినటువంటి వ్యక్తిగా చూస్తూ ఉన్నాం. కాబట్టి మనకంటే ముందుగా ఆయన అవన్నీ కూడా అనుభవించి జయించేసాడు. కాబట్టి మనకు సహాయము చేయువాడిగా ఆయన ఉన్నాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వారలారా, అన్ని విషయంలోనూ ఆయన తన సహోదరుడు వంటి వాడు కావలసి వచ్చినటువంటి మాటను చూస్తూ ఉంటూ ఉన్నాం.
ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఒక చక్కని పాట కూడా ఉంది. యెహోవా మా తండ్రి కాడా, యెహోవా మా అన్న కాడా, పరిశుద్ధాత్మ దేవుడే మాకు ఇట్టి వరసలను తెలిపాడు అనేటువంటి మాటను కూడా జ్ఞాపకం చేస్తున్నాం. ఆయన శరీరధారి అయి ఉన్నాడు, మనకు స్నేహితుడిగా ఉన్నాడు, ఆదరణకర్తగా ఉన్నాడు, అన్నగా ఉన్నాడు, అండగా ఉన్నాడు, తోడుగా ఉన్నాడు, ముదిమ వచ్చే వరకు నేను ఎత్తుకునేవాడిగా ఉన్నాడు. ఇలాంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉంటాం, నిజంగా ధన్యులమే. యెహోవా తమకు దేవుడుగా కాగల జనులు ధన్యులు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఏ ప్రవచనాలు అయితే యేసుక్రీస్తు గురించి రాయబడిన అవన్నీ కూడా నెరవేరడం మనం చూస్తూ ఉన్నాం. సుమయోను ప్రవచనము, జకరియా ప్రవచనాలు అన్నీ కూడా నెరవేరాయి. ఇశ్రాయేలు యొక్క ప్రజల యొక్క రక్షణను కనులారా చూసేస్తానంటున్నటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఆయన మరణించినప్పుడు ఆయన కేవలం ఇశ్రాయేలు ప్రజలతోనే కాదు, అందరితో ఆయన అంటున్నటువంటి మాట, నా కోసం ఏడవద్దు, మీకోసం, మీ బిడ్డల కోసం ఏడవండి, అందరికీ రక్షణ ఇవ్వడానికి రక్షకుడు ఉదయించినడట మన కొరకు, పరమారక్షకుడు ఉదయించినటువంటి పాటలో ఇదే పాడుకుంటూ ఉన్నాం. కాబట్టి ఆయన రక్షకుడు రక్షణ ఇచ్చి ఉన్నాడు. ఇంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యము చేస్తే రాబోతున్నటువంటి ఉగ్రత దినము నుండి నీవు నేను కూడా తప్పించుకోలేము. కాబట్టి తప్పించుకోవాలి అంటే రక్షకుడైనటువంటి యేసు క్రీస్తును నీ సొంత రక్షకునిగా అంగీకరించి నిత్య జీవమునకు వారసులవడానికి పరిశుద్ధాత్మ దేవుడు సదా మనందరకు తన కృప మనందరి ఎడల విస్తరింపచేయునుగాక. ఆమేన్. దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ నీ కృపలో వర్ధిల్లింపచేయండి, దీవెనాశీర్వాదాలతో నింపి నడిపించమని బిడ్డలందరిపై దీవెనాశీర్వాదాలు నూతన సంవత్సరంలో అడుగుచ్చి ఉండగా తండ్రి, నూతన తలంపులతో నూతన ఆశలతో నీ కొరకు మేము ముందుకు సాగుటకు నీ కృప అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడైండును గాక. ఆమేన్.